Hello friends, welcome to my channel. Full వర్షం అండి, అసలు చాలా వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడైతే నాకు నేను టమాటా మొక్కలు పెట్టాను కదా, చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా అవి చిన్న మొక్కల స్టేజ్లో ఉన్నాయి. ఫుల్ వర్షం పడినప్పుడల్లా నేను భయపడుతున్నాను, ఎందుకంటే ఆ పెరిగిన మొక్కలన్నీ వంగిపోతాయేమో అని. కానీ పర్లేదు, మళ్ళీ నీళ్ళన్నీ పోయిన తర్వాత అసలు నీళ్ళు వచ్చేసి బకెట్ నిండుతున్నాయి వర్షం పడ్డప్పుడు. కానీ ఓకే, చెట్లు అయితే కొంచెం హెల్తీగానే ఉన్నాయి, మంచిగానే పెరుగుతున్నాయి, ఎలాంటి ఎఫెక్ట్ అయితే లేదు. కొన్ని వచ్చేసి ఆల్రెడీ ఫ్లవరింగ్ వచ్చేసి ఫ్రూటింగ్ స్టేజ్లో ఉన్నాయి, ఆల్రెడీ ఫ్లవరింగ్స్ వచ్చాయి, టమాటాలు కూడా వస్తున్నాయి చూడండి. నేను ఎప్పటి నుంచో ఎదురు చూశాను కదా, మళ్ళీ విత్తనాలు పెట్టినప్పటి నుంచి చాలా ఎదురు చూశాను. ఇక చూడండి, మనకి బీరకాయ కూడా మంచిగా పెరుగుతుంది. మొన్న పాలినేషన్ గుర్తుంచుకొని మరీ చేశానండి నేను. ఫుల్ వర్షం పడ్డది, మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీకి అట్లా వచ్చి చేశానని చెప్పాను కదా. జస్ట్ వచ్చి చేసినందుకు మనం బీరకాయని తెచ్చుకున్నాం అనమాట. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కూడా మొన్న ఫ్లవరింగ్ అవుతుండే ఈ బీరకాయ తీగకి కూడా. అయితే ఇట్లా మొగ్గ అయింది. ఈవినింగ్ వచ్చేసి దానికి పాలినేషన్ అనుకున్నాం, ఏమో మరి వచ్చి చూసేసరికి ఈ ఈ కాయ ఉంది, ఈ మొగ్గ లేదు. మరి అది ఏమన్నా ఉడతలు తిరుగుతున్నాయి కదా, అది వచ్చి తిన్నదా మరి ఏంటో తెలియదు, కానీ చాలా అప్సెట్ అయినా. రెండు ఉండే, మూడు బీరకాయలు అయితే ఏమైనా ఎక్స్పెక్ట్ చేసిన, దీనికి కూడా అట్లనే తీసుకొని తిన్నది. అందుకనే తీగ ఇట్లా పారింది, కొంచెం హైట్ అయినాక కడదాం అనుకున్నా, ఇక మళ్ళీ కట్టాల్సి వచ్చింది. ఇక మళ్ళీ అది ఫుల్ వర్షం పడితే కింద పడుతుంది, ఇది కింద పడ్డది.
ఇది చూడండి ఎంత హైట్గా అవుతుందో ఇది. బాగా అనిపిస్తుంది లుకింగ్. మేబీ విత్తనాలు ఏమో మరి తెలియదు, అంత ఐడియా లేదు. షో అయితే మంచిగా అనిపిస్తుంది చూడ్డానికి. మళ్ళీ ఈరోజు చాలా వర్షాలు ఉన్నాయంట, చూడాలి మరి. చూసారు కదా, మనకి ఇలా టమాటాలు ఇలా అవుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనకేంటంటే ఫ్లవరింగ్ దాటి కొంచెం చిన్న టమాటా అయిందంటే హ్యాపీ అనిపించేస్తుంది, అంటే వస్తున్నాయి ఇంకా టమాటాలని. కొన్ని కొన్ని ఫ్లవరింగ్ స్టేజ్లోనే పోతున్నాయి, ఫ్లవర్స్ రాలిపోతాయి అనమాట. ఇప్పుడు మనకి ప్లాంట్ చూడగానే తెలిసిపోతుంది అది హెల్దీనా కాదా, ఎందుకంటే దానికి గ్రోత్ కానీ ఆ ఆకుల సైజు కానీ వాటితోని మనకి తెలుస్తుంది అనమాట. దీనికి నేను ప్రూనింగ్ చేసిన, ఇప్పుడు అన్నీ కొత్త కొత్తవి వస్తున్నాయి, చూడాలి ఫ్లవర్ ఎప్పుడు వస్తుందా అని. ఇదే అండి ఈరోజు అయితే వీడియో. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, thanks for watching. చూడండి మా గార్డెన్లో గడ్డి గులాబీ ప్లాంట్స్, చిన్న మొక్క చిన్న బ్రాంచ్ నాటాను నేను, కానీ ఎంత స్ప్రెడ్ అయిపోయింది. ఇది ఇప్పుడు కాదు, లాస్ట్ ఇయర్ నాటాను నేను. అయితే ఇట్లాగే అన్ని బ్రాంచెస్ అయినాయి, మంచి మంచి పువ్వులైనాయి. దాని తర్వాత అదే వాడిపోయింది. కానీ ఒక కుండీలో చిన్న ముక్క వచ్చి అది మొత్తం స్ప్రెడ్ అవుతుంటే మళ్ళీ తీసి సెట్టింగ్ చేశాను. మళ్ళీ ఇంత బాగా, అంటే ఇది సీజన్ కదా నాకు తెలిసి, అందుకనే ఇప్పుడు మళ్ళీ మంచిగా అతుక్కొని మంచిగా బ్రాంచెస్ అయ్యి చూసారు కదా ఎంత బాగా అవుతున్నాయో. కలర్ చూడండి ఎంత బాగుందో.